చలో hyderabad గ్రామ పంచాయతీ కార్మికుల ఇందిరా పార్క్ మహాధర్నాకు వెళుతున్న కార్మికులను అరెస్ట్ చేయడం సరికాదని సిఐటియు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మలయాళ నరసయ్య అన్నారు. బుధవారం ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వెళ్తున్న గ్రామ పంచాయతీ కార్మికులకు ముందస్తు అరెస్టుకు నిరసనగా వేములవాడ రూరల్ మండలం ఎంపీడీఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ సమస్యల సాధన కోసం చలో ఇందిరా పార్క్ ధర్నాకు వెళ్తున్న తమకు అడ్డుకోవడం విడ్డూరంగా ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించి ప్రతి నెల వేతనాలు ఒకటవ తేదీన అందించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక ధర్నాలు, నిరసనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్, రూరల్ మండల అధ్యక్షులు ఎం అనిల్, ఉపాధ్యక్షులు సింగారపు రాజు, మల్లారం గంగరాజు, మిడిదొడ్డి గంగరాజు, మధు, ప్రధాన కార్యదర్శి అచ్చకాంతయ్య, గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికులకు పిఎఫ్పిఎస్ఐ సౌకర్యాలు, గ్రామ పంచాయతీ కార్మిక కనీస వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మిక కనీస వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికు పర్మనెంటు, గ్రామ పంచాయతీ కార్మిక పర్మనెంటు, గ్రామ పంచాయతీ కార్మిక కనీస వేతనాలు, కనీస వేతనాలు పర్మనెంటు, గ్రామ పంచాయతీ కార్మిక పర్మనెంటు, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో రూరల్ మండల ఆఫీసు ఆఫీస్ ముందు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇచ్చి మరి సమస్యల గురించి చెప్పడం జరిగింది. మరి నిన్న గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చలో hyderabad కార్యక్రమం పెడితే మరి ప్రభుత్వం నిర్బంధించి కార్మికులందరినీ ఎక్కడికక్కడే అరెస్టులు చేసి సమ్మె చేయకుండా ప్రభుత్వం చేసింది. కాబట్టి మరి ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులు గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు చేస్తున్నాం. మరి ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ బకాయిలు గత సంవత్సరం నుంచి ఒక్కొక్కరికి జీతాలు వచ్చేటునే పెండింగ్ బకాయిలు జీతాలు వెంటనే ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మరి మల్టీపర్పస్ విధానం అని అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులు తీసుకొచ్చి మరి చెత్తెత్తుడు, పని చేసుడు, వసూలు చేసుడు, నీళ్లు పెట్టుడు అనేది కార్మిక అన్ని ఒకే కార్మికుడు చేసుడు అనేది మల్టీపర్పస్ విధానాన్ని పెట్టింది. దాన్ని రద్దు చేసి మరి కేటగిరీ వారీగా వేతనాన్ని కార్మికులకు ఇవ్వాలని, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, ఆలోపు కనీస వేతనాలు అమలు చేయాలని, పెండింగ్ బకాయిలు ఇవ్వాలని ఈరోజు రేపు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. మరి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరోమారు ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
వేములవాడ రూరల్ మండల కేంద్రంలో ఎంపీడీఓ గారికి గ్రామ పంచాయతీ కార్మికులకు కార్మికుల పక్షాన వినతి పత్రం నిరసనలు నిన్న hyderabad లో జరిగినటువంటి ఇందిరా పార్కులో కార్మికుల ధర్నా ఉన్నందున ఒకరోజు ముందుగానే ఈ యొక్క పోలీసులు రాత్రికి రాత్రే నిర్బంధించి నిర్బంధించిన కానీ ఈ యొక్క ధర్నాను విజయవంతం చేసిన కార్మికులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క నిర్బంధించిన కారణంగా ఈరోజు రేపు మండల కేంద్రంలో నిరసనలు తెలుపుతూ ఈరోజు మా మన ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.